హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి మొత్తం టోటల్ వచ్చి 35 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇటు ఏజ్ బ్రదర్ వచ్చి మనకి 5 మంత్స్ 6 మంత్స్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలల పిల్లలని చెప్పున్నారు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి 25 నుంచి 30 కిలోల వరకు అయితే లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి 20,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, బేరం అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్తో కూడా ఇస్తా అని చెప్పున్నాడు. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మనకి కేజీ 400 రూపాయలుగా చెప్పున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఒక 10 20 అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి లైవ్ వెయిట్ కావాలనుకున్న వాళ్ళైనా కాల్ చేయండి, లేదు జతల పరంగా కావాలన్నా అలా అయినా ఇస్తామని చెప్పున్నారు. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఎవరైనా సరే బ్రదర్ జివ్వాలు నేను పెట్టే మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకు వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో చూసి అడ్వాన్స్లు వేసుకోవడం కానీ అట్లాంటిదైతే చెయ్యొద్దు. నేను ఎందుకు చెప్తున్నానో అది కూడా అర్థం చేసుకోండి. ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్న దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఓబులాయిపల్లి విలేజ్లో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా ఓబులాయిపల్లి విలేజ్లో ఉన్నాయి. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.